Hi hello welcome back to our channel. ఈరోజైతే మనం చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ విధంగా చేపనైతే ఇలాగైతే శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. అలాగే చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి. తర్వాత ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం, చెక్క, అలాగే లవంగ మొగ్గలు వేసుకుని మిక్సీ పెట్టుకోవాలి. అలాగే అందులోనే ఆనియన్స్ అలాగే టమాటా కూడా వేసుకుని మేమైతే మిక్సీ పట్టేసుకుంటాం ఈ రకంగా. ఇందులోనే టమాటా కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకుంటాం అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా వేసి వీటితో పాటు పచ్చిమిర్చి అలాగే బెండకాయ ముక్కలు కూడా కట్ చేసుకుని ఉంచుకోవాలి. బెండకాయ వేసుకుంటే చేపల పులుసులో చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ రకంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. అలాగే దీని తర్వాత పచ్చిమిర్చి అలాగే అందులో కొంచెం పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. బాగా వేయించుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడిగంటేస్తుందండి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా బాగా వేయించుకోవాలన్నమాట. ఆ తర్వాత చేప ముక్కలు ఉన్నాయి కదా, ఇవి ఒక్కొక్కటిగా ఆ మిశ్రమంలోకి వేసుకోవాలన్నమాట. చూసారా ఆయిల్ ఎలా సపరేట్ అవుతుందో. ఇది ఇలా ఫ్రై అవుతుండగానే చింతపండు పులుసు తీసుకుని ఉంచుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడైతే చేప ముక్కలను అయితే ఇందులో ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగా అయితే చేప ముక్కలు మొత్తం వేసేసుకోవాలి. మీకు ఈ కర్రీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. చేపల పులుసు అనేది ఎవరికి ఇష్టం లేకుండా అయితే ఉండరండి, కానీ ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కారం మిక్స్ అయ్యే వరకు కూడా మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి. అలాగా కొంతసేపు మగ్గనిచ్చిన తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. స్లోగా స్లోగా కలుపుకోవాలండి, లేకపోతే ముక్కలు అనేవి ఇంకా పీసులా అయిపోతాయండి, ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయిపోతుంది. తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలండి. మీ కూర కన్సిస్టెన్సీ ఎంత ఉంటుందో దాన్ని బట్టి చింతపండు చూసుకుని పులుసు వేసుకోవాలండి. ఇలా పులుసు వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. సరిపోతుందో లేదో చూసుకుంటూ పులుసు అనేది పోసుకుంటూ ఉండాలి, వేసుకుంటూ ఉండాలి. మాకైతే సరిపోయిందండి. ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంతసేపు అయితే ఉడకనివ్వాలి. 10 మినిట్స్ ఉడకనిచ్చిన తర్వాత కొంతసేపు ఇలాగా మూత పెట్టుకుని ఉడకనిచ్చుకుందామండి. ఉడికిందో లేదో ఒకసారి చూద్దామండి. చూసారా ఎలా ఉడికిపోతుందో? ఇలా చూస్తేనే చాలా నోరూరుతుంది కదా. ఒకసారి కలుపుకుని ఉప్పు కదా అన్నీ సరిపోయినాయో లేదో చూసుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకోకపోతే ఏమవుతుందంటే ముక్క అనేది ఒక పక్క ఉడికి ఒక పక్క ఉడకకుండా ఉంటుంది అన్నమాట. అందుకే స్లోగా కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈసారి అయితే కొంచెం కూర అనేది దగ్గరగా ఉడుకుతుందనమాట.
ఎవరికి ఎలా నచ్చితే అలాగండి. కొంతమంది పలచగా కావాలనుకుంటారు, కొంతమంది చిక్కగా కావాలనుకుంటారు పులుసు. ఎవరికి ఎలా నచ్చితే అలా అయితే ఉంచుకోవచ్చు అన్నమాట. మేమైతే సమానంగానండి. చూసారు కదా ఎలా ఉడుకుతుందో. ఇలా అయితే దించేసుకున్నామండి. ఇంకా మేము చూసారు కదా ఈ కన్సిస్టెన్సీలో అయితే మేము ఇంకా కొత్తిమీర గార్నిష్ చేసుకుని కూర అనేది ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకున్నామండి. చూసారు కదా, మీకు ఈ విధంగా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగా ఇష్టపడతారనమాట. Thank you for watching. చూడండి, నేనైతే రైస్లో వేసుకుని తింటున్నాను. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి టేస్ట్ అనేది. మీరు కూడా ఇలా చేసి నాకు ఒకసారి వీడియో అనేది పెట్టండి, కామెంట్ చేయండి మీకైతే కూర ఎలా కుదిరిందో. వేడి వేడి అన్నంలో ఇలాగా చేపల కూర వేసుకొని తింటే ఉంటుందండి, సూపర్ అంటే సూపర్ అనమాట. వేరే లెవెల్లో ఉంటుంది అన్నమాట. అందులో బెండకాయ ముక్క కలిపి అలాగే పచ్చిమిర్చి పెట్టుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు తప్పకుండా నచ్చుతుంది, అందుకు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Bye.